నమస్తే, welcome to Shantha Lakshmi IAS Academy. TGPSC Group-1 preliminary exam clear అవుతుందో కాదో అని కొందరికి డౌట్గా ఉంది. మరోవైపు క్లియర్ అవుతుంది అనే ఒక నమ్మకం ఉన్నా కానీ ఆ రిజల్ట్ వచ్చేంత వరకు కూడా ఆ మోటివేషన్ రావట్లేదు. ఇది మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ ఎలా చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఒకవేళ రాకపోతే నేను మళ్ళీ గ్రూప్ 2కు షిఫ్ట్ కావాలా అని చెప్పేసి. మరోవైపు చూస్తే మన వాట్సాప్ గ్రూప్లలో ఇటు గ్రూప్ 2 పోస్ట్పోన్ అయిద్ది, లేదంటే గ్రూప్ 1లో 1:50 కాదు 1:100 తీసుకోవాలి, దానికోసం మేము ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పేసి అనేక వీడియోలు, అనేక ఫోటోలు కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయండి. ఈ సమయంలో ఇవి ఎంతవరకు సాధ్యమవుతాయి? ఒకవేళ సాధ్యమైతే మీకొచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి? మీకు అంటే మీరు నిజంగా జెన్యున్గా 1:50లో ఉన్నవాళ్ళు, మరోవైపు 1:50లో కూడా మేము లేము అనుకుంటే మీకు ఇది ఎంతవరకు లాభం అవుద్ది? ఇలా మీరు రెండు వర్గాలుగా ఉన్నవాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ ఇప్పుడు 1:50 వస్తే, 1:50 చొప్పున తీసుకుంటే 28,150 మంది వస్తారండి. 28,150. ఈ 28,150 మంది మనకు 1:50 ద్వారా. మేము నిన్న కొందరు డిస్కషన్లో ఒక మాట అన్నారు, 1:100 అంటే ఇది ఎక్కడికి పోద్ది? కనీసం 56,000 దాకా పోద్ది. 56,000 మంది పేపర్లు దిద్దడం కష్టం కదా అంట. ఫస్ట్ విషయం ఏంటంటే మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావాలనుకుంటే ఈ 1:50ని 100గా చేయొచ్చు, దానికి ఏమి ఇబ్బంది లేదు. దానికి ఏమి కోర్టుకు పోయి దానిపైన మేము ఫైట్ చేస్తాము, 1:100 పెడితే మేము ఫైట్ చేస్తాము అనడానికి కూడా లేదండి. అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావాలనుకుంటే 1:50ని పెంచుకోవచ్చు, అది క్లియర్. రెండవది, ఒకవేళ 1:50 నుండి 100 చేస్తే మనకు 56,000 మంది రాస్తారు కదా సార్ అనే ఒక భయం ఉంటుంది. నిజానికి ఇప్పుడు 28,150 మందిలో కూడా నిజంగా 28,150 మంది ఎగ్జామ్ హాల్కి వచ్చి రాస్తారా? ఎంతమంది రాస్తారనుకుంటున్నారు? నిజంగా సీరియస్గా ప్రిపేర్ కాని వాడు ఎగ్జామ్ హాల్కి పోవడము రావడము ఒక 5 రోజులు 6 రోజులు టైంని పెట్టి ఎందుకు వెళ్తాడు?
ఊరికే టైంపాస్కి వెళ్ళి వస్తారా? ఆల్రెడీ వేరే ఎగ్జామ్స్ ఉన్నాయి రెడీగా, వాటికి ప్రిపేర్ అయ్యే ఆ మిషన్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు దీన్ని వదిలిపెట్టేసి మధ్యలో మన కోసం 6 రోజులు వేస్ట్ చేసుకుంటారా? కాబట్టి ఇక్కడ మనము ఒక రేషనల్ గెస్సింగ్తో ఏం ఆలోచించవచ్చు అంటే, ఈ 28,150లో కూడా ఎవరైతే మనకు డిఏఓ వాళ్ళు ఉంటారో, లేదంటే మనకు గ్రూప్స్ వాళ్ళు ఉంటారో, గ్రూప్ 2 వాళ్ళు ఉంటారో, గ్రూప్ 3 వాళ్ళు ఉంటారో, వీళ్ళు ఇక్కడికి వచ్చేసి టైం వేస్ట్ చేయరండి. అలా ఎలా అనుకుంటారు సార్ అని అడగొచ్చు. నిజానికి నిజంగా అంత సీరియస్గా చదవాలనుకుంటే వాళ్ళు ముందు నుండే చదివేవాళ్ళు, వాళ్ళకంటూ ఫోకస్డ్గా ఒక వేరే ఎగ్జామ్ ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా 28,000 మందికి 28,000 మంది రాయరండి. సో మళ్ళీ మీరు ఎక్స్ట్రా ఇంకొక 28,000 మందిని తీసుకున్నారనుకోండి, అందులో కూడా గ్రూప్ 1 సీరియస్ ఆస్పిరెంట్సే మీకు వస్తారు పోటీకి. 50,000 ర్యాంక్ వచ్చిన అతను కూడా మీకు వచ్చిన సీరియస్ ఆస్పిరెంట్ అయితేనే వస్తాడు. అసలు ప్రిపేర్ కాని వాడు లేకపోతే నాన్ సీరియస్గా ఎందుకు వస్తారండి? అయితే ఇక్కడ మరి ఇంకొక జస్టిఫికేషన్ ఏంటి సార్, వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి 1:100 అని మీకు డౌట్ వస్తుంది. ఈ మధ్య కాలంలో మనకు అనేక రకాల అవాంతరాలు ఏమొచ్చాయంటే, నెంబర్ 1 ఎలక్షన్స్ అండి. ఎలక్షన్స్తో ఇబ్బంది పడ్డ వాళ్ళల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఆ ఎలక్షన్స్ మన ప్రజాస్వామ్యాన్ని విజయవంతం చేయడం కోసము ఆ ఎలక్షన్స్ కోసం పనిచేస్తారు. వాళ్ళ జీవితంలో ఇంకొక మెట్టు ఎక్కాలనే కోరిక ఉన్నప్పటికీ దాన్ని కాంప్రమైజ్ అయ్యి మరి వాళ్ళు వాళ్ళ యొక్క ఎలక్షన్ విధులను నిర్వహించారు. అలా నిర్వహించిన వాళ్ళకి మనం కొంత టైం ఇస్తే వాళ్ళు ఇంకాస్త బెటర్గా ప్రిలిమినరీ ఎగ్జామ్ రాసేవాళ్ళు. వాళ్ళకు చదువుకోవడానికి టైం దొరకలేదు. దాంతో ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్లో కొంత స్కోర్ వాళ్ళకి తగ్గింది. సో సార్ మాకు అదంతా సంబంధం లేదు సార్, వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో ఏ పని చేస్తే నాకేంది, ఎగ్జామ్ అంటే ఎగ్జామ్, ఏమో అట్లా అంటే చాలామందికి చాలా సమస్యలు ఉంటాయి సార్ అని కూడా మనం వాదించవచ్చు. కానీ ఇది కామన్గా ఒక సిస్టమిక్ ప్రాబ్లం, ఒక సిస్టమ్ వల్ల మన ప్రజాస్వామ్యంలో మన ప్రజాస్వామ్య ప్రభుత్వం కోసం వాళ్ళు వాళ్ళ యొక్క గోల్ని కూడా కాంప్రమైజ్ అయ్యారు. లేదంటే వాళ్ళందరూ లీవులు పెట్టేసి లేకపోతే మెడికల్ పెట్టేసి వస్తే మనకి ఎలక్షన్స్ కూడా సరిగా జరిగేవి కాదు. సో అలాంటి వాళ్ళు ఈ 28,000కు పైన ఉన్నారనుకోండి, 50,000 మధ్యలో ఉన్నారనుకోండి, వాళ్ళు నిజంగా చాలా చాలా సీరియస్ గాయస్ ఉండొచ్చు అందులో మెయిన్స్ కోసం.
తద్వారా నిజంగా మెయిన్స్ రాసే స్కిల్ ఉండి, ఇంట్రెస్ట్ ఉండి, ప్యాషన్ ఉన్న ఒక ఉద్యోగి మనకు ఉన్నత ఉద్యోగానికి వస్తే మన సిస్టమ్ కూడా లాభం అండి, మన సిస్టమ్ కూడా ప్రభుత్వానికి కూడా లాభం. కాబట్టి ఖచ్చితంగా వీళ్లకు ఇందులో ఉన్న ఈ 28,000 నుండి 50,000 మధ్యలో ఉన్న సీరియస్ గైస్ కూడా వస్తే పోటీ బాగుంటుంది. అలాగే నాణ్యమైన ఉద్యోగులు మనకు తయారవుతారు, వస్తారు మనకి. కాబట్టి ఆ 1:100 తీసుకోవడంలో కూడా తప్పులేదు. మనం మొన్న ఏదో 1:100 తీసుకుంటే 50,000 పేపర్లు 60,000 పేపర్లు ఎవరు దిద్దుతారు అనుకుంటాం. నిజానికి అంతమంది రాయరు. నువ్వు ఇచ్చినా కానీ నువ్వు సిన్సియర్గా సీరియస్గా ప్రిపేర్ అయితేనే వస్తావు, లేదంటే ఊరికే పోయి టైం పాస్ చేసి వస్తే. కాబట్టి అవి జరగవండి, మనం అనుకుంటాం అట్లా. సో జరిగినా జరగకపోయినా ఇవ్వండి, పోయేదేముంది. ఆల్రెడీ ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇది ఇచ్చారు ఒకసారి. ఇప్పటికీ కేరళలో అయితే 1:75 నడుస్తుంది. మనది 1:50 కదా, కేరళలో 1:75 కూడా నడుస్తుంది. ఇప్పటికీ వాళ్ళు అలాగే తీసుకుంటున్నారు. మనము ఒక సిచ్యువేషన్ని చూసి 1:100 ఇస్తే పోయేదైతే ఏం లేదు కదా. ఇందులో మాకంటే సీరియస్గా చదివేవాడు వస్తాడు, వాడు నన్ను దాటేసి వెళ్ళిపోతాడేమో అనే భయం ఉంటే, అంటే మీరు ఎగ్జామ్ రాయడానికి భయపడుతున్నారు, పోటీ పడడానికి భయపడుతున్నారు, ఇంకా టఫ్ వాళ్ళు వస్తారేమో అనే భయం మీకు ఉంటే, అంటే మీరు ఓపెన్గానే మీరు ఓడిపోతున్నామని చెప్తున్నట్టే కదా. రానివ్వండి, నిజంగా అంత టాలెంటెడ్ వస్తే అతనికంటే ఎక్కువగా నేను చదువుతాను, అంతకంటే మంచి ఆన్సర్లు రాస్తాను, నేను ఖచ్చితంగా గ్రూప్ 1 సాధిస్తాను, ఒక మంచి మెరుగైన విజ్ఞానంతో నేను ఒక ఉద్యోగిగా వెళ్తాను అనుకోవాలి. అంతేగాని కొందరు ఏమంటారు, 28,000 కంటే పైన ఉన్నోళ్ళు కొందరు సీరియస్గా ఉద్దండులు ఉంటారు, మెయిన్స్లో పండిపోయిన వాళ్ళు ఉంటారు, మాకు ఉద్యోగాలు రావు అట్లయితే అంటే you are accepting that, నువ్వు వాళ్ళకంటే తక్కువ నాలెడ్జ్ ఉంది అని యాక్సెప్ట్ చేస్తున్నావు నువ్వే. కాబట్టి ఎటువంటి భయాన్ని, అనవసరమైన ఆందోళన పెట్టుకోకుండా సిస్టమ్ అనేది ఒకటి ఉందండి, అది ఎలా వెళ్తుందో చూడండి. మీరు మీ ప్రిపరేషన్ పైన సీరియస్గా వర్కౌట్ చేయండి. ఒకవేళ ఎవరైతే 1:100 వస్తే నాకు బెనిఫిట్ అవుద్ది అనుకున్న వాళ్ళు మీ ప్రయత్నం మీరు చేసుకోండి, తప్పులేదు. ప్రజాస్వామ్యంలో అడగడంలో తప్పే లేదండి. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు. కాబట్టి మీకు నిజంగా అడిగే హక్కు ఉంది, అడగండి. గవర్నమెంట్ నిజంగా ఇవ్వాలనుకుంటే ఇస్తుంది, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అన్నీ టెక్నికల్గా లీగల్గా చూసుకొని మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది.